ఆసియా కప్లో ఎన్ని మ్యాచ్లు జరిగినా అందరి దృష్టి మాత్రం భారత్ పాక్ మ్యాచ్ మీదే ఉందని hong kong ఆల్రౌండర్ tanwir afzal ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సెప్టెంబర్ 15 నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వేదికగా ఆసియా కప్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఆసియా కప్ క్వాలిఫైయర్ టోర్నీలో భాగంగా గురువారం యుఏఈతో జరిగిన మ్యాచ్లో విజయం సాధించి hong kong సైతం ఆసియా కప్లో ఆడేందుకు బెర్త్ దక్కించుకుంది. ఈ నేపథ్యంలో ఆసియా కప్ గురించి hong Kong ఆల్రౌండర్ tanwir afzal మీడియాతో మాట్లాడాడు. తన్వీర్ మాట్లాడుతూ, అంతర్జాతీయ మ్యాచ్లో నాకు తెలిసినంత వరకు భారత్ ఎప్పుడూ మెరుగైన ప్రదర్శన చేసింది. వ్యక్తిగత ప్రతిభను నిరూపించుకోవడానికి అంతర్జాతీయ స్థాయిలో ఆడే మ్యాచ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. భారత ఆటగాళ్లు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటారు. ఇలాంటి ప్రదర్శనే ఆసియా కప్ లోనూ ప్రదర్శిస్తారనుకుంటున్నా అని అన్నాడు. యుఏఈ వేదికగా ఎన్ని మ్యాచ్లు ఆడినా అందరి దృష్టి మాత్రం భారత్ పాకిస్తాన్ మ్యాచ్ పైనే ఉంటుంది. ఇరు జట్లలో అద్భుత ప్రదర్శన చేసే ఆటగాళ్లున్నారు. ఆసియా కప్ జరుగుతున్న యుఏఈలో స్పిన్నర్లకు బాగా కలిసి వస్తుంది. భారత్ ప్రతి పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నిస్తుంటుంది. ఇరు జట్లలో నాకు భారత్ జట్టంటేనే ఇష్టమని చెప్పుకొచ్చాడు. భారత్ ఆటగాళ్లలో ఉన్నత స్థాయి బ్యాటింగ్, బౌలింగ్ నైపుణ్యాలున్నాయి. అందుకే ఆ జట్టుకు నా మద్దతిస్తాను. నా ఫేవరెట్ జట్టు కూడా అదే. అయితే team India captain Virat Kohli Asia Cup లో ఆడకపోవడం కాస్త బాధగా ఉంది. జట్టులో అతడు లేడు కాబట్టి ఆ ప్రభావం ప్రతి మ్యాచ్లోనూ ఖచ్చితంగా కనిపిస్తుంది. కోహ్లీనే ప్రపంచంలో అత్యుత్తమ బ్యాట్స్మెన్ అని తన్వీర్ తెలిపాడు. కోహ్లీ క్రీజ్లో ఉన్నప్పుడు ప్రత్యర్థి జట్టులోని ఆటగాళ్లకు ధీటుగా బదిలిస్తాడు. కోహ్లీ నుంచి ఎంతో నేర్చుకున్నా అని తన్వీర్ చెప్పాడు. వర్క్ లోడ్, రాబోయే సిరీస్లను దృష్టిలో పెట్టుకుని విరాట్ కోహ్లీని సెలెక్టర్ల కమిటీ ఆసియా కప్ నుంచి విశ్రాంతినిచ్చింది. దీంతో కెప్టెన్ గా రోహిత్ శర్మను ఎంపిక చేయగా శిఖర్ ధావన్ కు వైస్ కెప్టెన్ గా బాధ్యతలు అప్పగించారు.